నమస్కారం, నేను కొల్చర్మ అనిల్ కుమార్ మాట్లాడుతున్నాను. నేను ప్రస్తుతము nakshathraajyothishyalayam దగ్గరికి నేను వచ్చినాను. నా అనుభవము, నా ఎక్స్పీరియన్స్ మీతో నేను షేర్ చేయదలుచుకున్నాను. ఏమంటే, నేను కూకట్పల్లిలో కానివ్వండి, వేరే ఇతర జ్యోతిష్యుల దగ్గరికి కానివ్వండి, astrology దగ్గరికి అనుకోండి, ఈ స్టోన్స్ పెడతామంటారు. ఇవన్నీ నేను తిరిగేసి వచ్చిన అన్నీ అయిపోయినాయి. ఈ ప్లామాలజిస్ట్ అంటే అక్ష ఏమంటారు దీన్ని, హస్తరేఖలు కూడా చూపెట్టినాను, మళ్ళీ నాడి jyothishyam చూపెట్టినాను. నాకు ఎక్కడ కూడా సాటిస్ఫై అవ్వలేదండి. నాకు ఈ nakshathraajyothishyalayam దగ్గరకు వచ్చిన తర్వాత నేను ఇక్కడికి, ఇతను ఎటువంటి పూజారి కానీ ఇది కాదండి, ఇతను ఒక చదువుకున్న అంటే పిహెచ్డి, ఇందులో పిహెచ్డి చేశారు. మనకి ఇది హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందని మీకు స్టోన్స్ పరంగా కానివ్వండి, రుద్రాక్ష పరంగా కానివ్వండి, వాస్తు పరంగా కానివ్వండి, మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి వచ్చి నక్షత్ర జ్యోతిషాలయాన్ని విజిట్ చేయగలరని కోరుతున్నాను. Thank you.